జై శ్రీరామ్. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతానికి మన ఏరియాలో ఉన్నటువంటి వారాహి అమ్మవారు కొంతకాలం కిందట మన తెలుగు ప్రజలకి అసలు వారాహి అమ్మవారు ఉన్నారు అన్న విషయం కొంతమందికి తెలియదు. అయితే ఈరోజు వారాహి అమ్మవారి గురించి మన కాకినాడలో కొవ్వూరు గ్రామంలో ఒక గుడి కట్టడంతో మన రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా కొవ్వూరులో వారాహి అమ్మవారు గుడి ఉంది అని చెప్పి చాలామంది ప్రతిరోజు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ వివాదం ఏమిటంటే ఈ గుడిని ఎండోమెంట్ వాళ్ళు ఆక్రమించుకున్నారు, ఎండోమెంట్లో కలిపేశారని కూడా నాకు తెలిసింది. మనం గతంలో హిందూ దేవాలయాలన్నీ కూడా ఎండోమెంట్ నుంచి విడిపించుకోవాలి అని అనేక విధాలుగా పోరాటాలు చేస్తున్నాం, చేసాం కూడా, చాలా పెద్ద ప్రోగ్రాం చేసాం. అయితే ఇక్కడ మళ్ళీ కూటమి ప్రభుత్వం ఉండగా మన దేవాలయాన్ని ఎండోమెంట్లో తీసుకోవడం అనేది చాలా పెద్ద తప్పు. అక్కడ వాళ్ళు ఏదో ఆ గుడి కట్టిన వాళ్ళు పంచాయతీలో కట్టారు, అలాగే ఆస్తులు కొనుక్కుంటున్నారు, ఏవేవో చెప్తున్నారు. ఓకే, ఏం చేసినప్పటికీ కూడా వాళ్ళు మన హిందువులు. సంపాదించుకుంటే సంపాదించుకోనివ్వండి, మన హిందువులే కదా. నెక్స్ట్ ఇక్కడ విషయం ఏంటంటే బాగా గమనించండి, గుడి కట్టిన వాళ్ళు హిందువులే, దానిని వ్యతిరేకించిన వాళ్ళు కూడా హిందువులే. అంటే హిందువులు మేలుకున్నారు, మేలుకోలేదు, హిందువులు ఇంకా అమాయకత్వంలో ఉన్నారనడానికి మన వారాహి అమ్మవారి టెంపులే సాక్ష్యం. ఇక్కడ దాడి ఎవరి మీద ఎవరు చేస్తున్నారంటే హిందువుల మీద హిందువులే చేసుకుంటున్నారు. ఆవిడ ఒక వీడియోలో మాట్లాడుతూ మా గ్రామం వాళ్ళంతా కూర్చొని కమిటీ వేసుకుంటాం, ఇది కరెక్ట్. మీరంతా కూర్చొని గుడి మాత్రంగా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ అవ్వకుండా చూసుకోండి. మన గుడిని మనమే కాపాడుకోగలం. ఒకప్పుడు అసలు అక్కడ గుడే లేదు కదా. ఆవిడ గుడి కట్టేటప్పుడు ఆ గుడి ఈ స్థాయికి వెళ్తుంది అని ఊహించుకోలేదు కదా. గుడి కట్టిన తర్వాత ఫేమస్ అయ్యింది, 10 మంది జనం వస్తున్నారు. ఈరోజు అక్కడ డబ్బులు వచ్చేసరికి ప్రభుత్వం వచ్చింది, కానీ ప్రభుత్వమే ముందొచ్చి అక్కడ గుడి కట్టలేదు కదా. ఆవిడ డబ్బులు సంపాదించుకుంది, ఆస్తులు ఏవో కొన్నది అంటున్నారు, ఓకే. కానీ ఆవిడ గుడి కట్టేటప్పుడు ఇలా డెవలప్ అవుతుంది, ఈ గుడి ఎంత పేరు వస్తుంది అని ఆవిడ ఊహించుకోలేదు కదా. ఒకవేళ సంపాదించుకుందే అనుకుందాం, ఆవిడ మన హిందువే కదా. అయితే గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ ఏకమై ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ అయితే బాగుంటుంది అంటున్నారు. ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయం మంచిది అని మీరు అనుకోవచ్చు, కానీ ఇది మంచిది కాదు మీకు, అలాగే మన అందరికీ కూడా ఇది మంచిది కాదు. ఎందుకంటే మన దేవాలయాలు మన చేతుల్లోనే ఉండాలి, ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళకూడదు.
మన ఊర్లో ఈ గుడి ఉంది, ఎక్కువ సంపద వస్తుంది, ఈ గుడిని ప్రభుత్వానికి ఇచ్చేద్దాం అని మనం అంటున్నాం. మన అమాయకత్వం కాకపోతే మరి మన ఊర్లో ఇన్ని చర్చిలు ఉన్నాయి కదా, ఈ చర్చిలకి ఇంత ఆదాయం వస్తుంది, ప్రభుత్వానికి ఇచ్చేద్దాం అని ఏనాడైనా అనుకున్నామా? మన గుడి మీద మనం దాడి చేయడానికి పెద్దవాళ్ళం అయ్యాము, మరి ఎడారి మతం మీదకి ఎందుకు వెళ్ళలేకపోతున్నాం అంటే మనలో ఇంకా ఐక్యత రాలేదు, ఇంకా అవగాహన రాలేదు. అవగాహన రాకే మీలో మీరు కొట్టేసుకుంటున్నారు. దయచేసి మీ గ్రామం వాళ్ళంతా కూడా ఆలోచన చేయండి, గుడిని గవర్నమెంట్కి వెళ్లకుండా చూసుకోండి. అలాగే గవర్నమెంట్ కూడా వాడపల్లి వెంకన్నబాబు గుడికి వెళ్ళే దారిలో గవర్నమెంట్ బస్సు ఫ్రీ బస్సు పెట్టలేదంట. హిందూ దేవాలయాల దగ్గర ఫ్రీ బస్సులు ఎందుకు పెట్టట్లేదు? హిందువుల మీద పడి దోచుకోవడమేనా ఈ గవర్నమెంట్కి? హిందూ దేవాలయాల నుంచి వచ్చే ధనాన్ని తీసుకెళ్లి పాస్టర్లకి జీతాలు ఇవ్వడం తప్ప మరి అదే గుడికి వెళ్ళే హిందువులకి ఎందుకు ఫ్రీ బస్సు పెట్టలేదు? దీనిని అడగండి. మా హిందువులకి రాయితీలు ఇవ్వండి, తిరుపతి మేము వెళ్ళాలి, కాశీ వెళ్ళాలి, అరుణాచలం వెళ్ళాలి, మాకు కొంత రాయితీలు ఇవ్వండి, మేము వెళ్ళొస్తామని అడగండి. ఇది మానేసి మనకున్న గుడిని తీసుకెళ్లి ప్రభుత్వంకి ఇచ్చేస్తా అంటారంటే దయచేసి ఆలోచించండి సోదరులారా. మనలో మనం గొడవాడుకుంటే పోయేది మనమే. అర్థం చేసుకోండి, మన గుడిని మనమే చూసుకుందాం, మన గుడిని మనమే కాపాడుకుందాం. జై శ్రీరామ్.